ముందుగా అజయ్ కార్తిక్ గారికి, మన స్టేట్ ప్రెసిడెంట్ గారికి, అట్నే ఇస్మాయిల్ గారికి, జగన్ సార్ గారికి, పేరు పేరున అందరికీ, ఈరోజే ఎలక్ట్ అయిన రఘురామ్ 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 గారికి, ప్రెసిడెంట్ మన టీపీఎస్ రంగారెడ్డి ప్రెసిడెంట్ ఎలక్ట్ అయిన రఘురామ్ గారి అందరికీ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. ఈరోజు మనం క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్నాము. ఇది ఎంతో సంతోషంగా ఉంది. టీపీఎస్ని అంచెలంచెలుగా పైకి తీసుకెళ్తూ, మనందరం సమిష్టిగా కృషి చేస్తూ, టీపీఎస్యుని ఒక పద్ధతిగా, ఒక లైన్లో, ఒక ట్రాక్ ఒక ట్రాక్ ఎక్కేయడానికి ముఖ్యంగా కష్టపడుతున్న అజయ్ కార్తిక్ గారికి అయితే నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో దీన్ని అంటే అజయ్ కార్తిక్ సార్ ఒక్కరే కాదు, ఇది సక్సెస్ కావాలి అని అంటే మనందరి సహకారం ఉండాలి. మనందరి సహకారం లేకపోతే అవ్వదు. ఇప్పుడు ఇందులో కొంచెం మైనస్ ఏంటంటే మనం టైం ఇవ్వలేకపోతున్నాం. మేనేజ్మెంట్ కానివ్వండి, మన టీచర్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, టైం ఇవ్వలేకపోతున్నాం. ఎందుకు? ఇప్పుడున్న స్కెడ్యూల్స్ అట్లా ఉన్నాయి అందరికీ, ప్రతి ఒక్కరికి. స్కూల్ టీచర్ అనుకోండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్లో ఉండాల్సి వస్తుంది వాళ్ళు.
మీరు ఇటు.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు స్కూల్లో ఉంటున్నారు. ఆ, ఇట్లా ప్రతి ఒక్క ప్రతి ఒక్క దగ్గర టైం టైం అనేది ల్యాక్ ల్యాక్ ఆఫ్ టైం వల్ల మనం ఎవరం కూడా సరిగ్గా ఈ మన టీపీఎస్సికి మనము సెట్ చేసుకోలేకపోతున్నాం. సో దానికోసమని అట్లీస్ట్ అంటే నా సజెషన్ ఏంటంటే మంత్లీ ఒక ఫిక్స్డ్ డేట్ మంత్లీ ఒక ఫిక్స్డ్ డేట్, అట్లీస్ట్ ఒక సండే కానివ్వండి, లేదంటే సాటర్డే సాయంత్రం కానివ్వండి, అట్లా ఒక ఫిక్స్డ్ డేట్ మనం పెట్టుకొని మనం మీటింగ్ ఆర్గనైజ్ చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం దీన్ని. ఇది నా నా ఉద్దేశం. అండ్ మన సార్ అన్నట్టుగా కూడా ఎగ్జామ్స్, ఒలింపియాడ్ ఎగ్జామ్ కానివ్వండి, ఏదైనా ఇప్పుడు మన టీపీఎస్ని పైకి తీసుకెళ్లాలంటే ఫస్ట్ స్టూడెంట్స్ లోపలికి వెళ్ళిపోవాలి అందరం. స్టూడెంట్స్ మెయిన్ స్టూడెంట్స్ దీనికి స్టూడెంట్స్ లోపలికి వెళ్ళిపోతేనే టీచర్స్ వాళ్ళందరికీ కూడా ఒక నమ్మకం వస్తుంది. సో మా వెనకాల టీపీయూఎస్ అనేది ఒకటి ఉంది సంస్థ, మాకు అండదండగా అండదండలుగా ఉంటుందని వాళ్ళకు ఒక ధైర్యం వస్తుంది టీచర్స్ అందరికీ కూడా. ఆ ధైర్యం మనం కల్పించాలి. అది మన బాధ్యత, మన responsibility. That is our responsibility to do it. So దానికి నేను నా వంతు కృషి నేను చేస్తాను. యాజ్ ఎ వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను దాదాపు ఇప్పుడు ఇప్పటివరకు అయితే ఏం చేయలేకపోయినాను. అజయ్ కార్తిక్ గారి ఓన్లీ బ్యాక్ బ్యాక్ సపోర్ట్ మాత్రమే. ఇన్ ఫ్రంట్ నేను ఏం చేయలేదు ఇప్పటివరకు, ఉన్న ఫ్యాక్ట్స్ చెప్తున్నాను. బట్ ఫ్రమ్ now నేను కూడా ఇంకా ముందుకు వస్తాను. ఇప్పటి నుంచి తప్పకుండా దీన్ని సక్సెస్ చేయాలి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you.
వాళ్ళ టీపీఎస్ ఫ్యామిలీలో నన్ను ఇన్వైట్ చేసినందుకు ముందు అందరికీ కూడా thanks చెప్తున్నాను నేను. అయితే అజయ్ కార్తిక్ గారిని నేను ఫస్ట్ ఇది చేస్తున్నప్పుడు నాకు అజయ్ కార్తిక్ గారు ఫోన్ చేశారు, సార్ మీ దగ్గరకు వస్తున్నాను, మీ స్కూల్లో మిమ్మల్ని మీట్ అవుదాము అని చెప్పేసి వస్తున్నాను అని చెప్పేసి చెప్పారు. నేను అనుకున్నాను అజయ్ కార్తిక్ గారితో ఒక పదో పదిహేను మంది ఉంటారు టీచర్స్, ఇంత పెద్ద యూనియన్ రన్ చేస్తున్నారు కదా అని చెప్పేసి అనుకుంటారు అనుకోని, సరే వచ్చిన తర్వాత అజయ్ కార్తిక్ గారు నన్ను ఆఫీసులో కలిశారు. కలిసిన తర్వాత నా పద్ధతి ప్రకారం ఏంటిదని చెప్పేసారంటే వచ్చిన ప్రతి వాళ్ళని కింద వరకు వచ్చి సాగనంపి నేను ఇది చేస్తాను. చూస్తే అజయ్ కార్తిక్ గారు ఒక టూ వీలర్ పట్టుకొని టూ వీలర్ పట్టుకొని ఆ కీస్ తీసుకొని చాలా సామాన్యుడిలాగా వెళ్ళిపోతున్నారు. కానీ ఇది టీపీయూఎస్ అనేది ఒకటి ఏంటిది అని చెప్పేసానంటే మొత్తం తెలంగాణకు సంబంధించిన వాటిల్లో వేరు వేరు వింగ్స్, ఇప్పుడు పీఈటీ వింగ్ అని చెప్పేసి, ఉమెన్ వింగ్ అని చెప్పేసి ఇవన్నీ కూడా దీంట్లో నడిపిస్తున్నారు. అంటే అది చాలా బాధ్యతతో కూడుకున్న విషయము, చాలా ప్లానింగ్తో కూడుకున్న విషయం. అజయ్ కార్తిక్ గారితో అందరూ తోడుగా ఉండి మనం నడిపిస్తున్నామని చెప్పేసి ఆశిస్తూ ఇంకా ఇదని చెప్పేసి తర్వాత ఇంకోటి ఏంటంటే అజయ్ గారు నాతో చెప్పింది ఏంటంటే ఇది టీచర్స్కి ఒక్కటి సంబంధించింది కాదు సార్, ఇది ఒక టీచర్ బయటికి రావాలి అని చెప్పేసి అంటే కనుక స్కూల్ మేనేజ్మెంట్ దాంట్లో కోఆపరేషన్ అనేది ఉండాలి. అది వాస్తవం. ఎందుకంటే నేను ఇప్పుడు కరస్పాండెంట్ ఒక టూ త్రీ ఇయర్స్ దాని దగ్గర నుంచి ఫుల్ కరస్పాండెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంతకుముందు నేను టీచరే, మా నాన్నగారి దగ్గర నేను టీచర్. నేను బయటికి వెళ్ళాలి అని చెప్పేసి అంటే మా నాన్నగారు పర్మిషన్ తీసుకుని వెళ్ళాల్సి. అందుకని అక్కడ ఉన్న టీచర్ల దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను ఎక్స్పీరియన్స్ చేసిన వాడిని నేను. అందుకని నా సహాయ సహకారాలు టీపీఎస్ ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి ఆశిస్తూ మీ అందరికీ తోడుగా మేము కూడా టీపీఎస్ ముందుకు తీసుకుని వెళ్తాం. Thank you.